డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెట్స్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number eight five double zero one double five two double five.
శ్వేతపత్రం పేరుతో కేటీఆర్ పిల్ల చేష్టలు చేశారని విమర్శించారు కాంగ్రెస్ నేత షబ్బీర్ అలీ. ప్రభుత్వ శ్వేతపత్రాన్ని తప్పు అని ఆయన ఎలా చెప్తారని ప్రశ్నించారు. పదేళ్ల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసిన అధికారులే ఈ లెక్కలిచ్చారన్న షబ్బీర్ అలీ కేటీఆర్కు దమ్ముంటే తప్పులేంటో నిరూపించాలన్నారు.
కేటీఆర్కి ఏమన్నా బుద్ధి అక్కలు ఉండాలా? ఆయన ఇప్పుడు ఎవరు ఫైనాన్స్ సెక్రటరీ ఆయన దగ్గర ఉన్నారు నాలుగు సంవత్సరాల నుంచి రామకృష్ణరావు, అదే ఫైనాన్స్ సెక్రటరీ, అదే ఇరిగేషన్ ఇంజనీర్స్, అదే ఎలక్ట్రిసిటీ వాళ్ళు. ఎవరు దీని మీద సంతకాలు పెట్టిర్రు సేమ్ వాళ్ళతోనే నాలుగు సంవత్సరాల నుంచి సంసారం చేస్తున్న ఆఫీసర్లే ఇప్పుడు సంతకం పెట్టిర్రు. వాళ్ళ గవర్నమెంట్ అబద్ధం ఎట్లా పెడతారో ఛాలెంజ్ చేయండి. Government is government. మీరు నడిపించిన వైట్ పేపర్ అదే వాల్యూ మేము చేసిన. మా కౌంటర్లో ఇది డూప్లికేట్ ఉన్నది, ఆరు లక్షల కోట్లు కాదు మూడు లక్షల కోట్లు ఉన్నది అని వైట్ పేపర్ చేశానంటే జస్ట్ బేకూఫ్తనం, చైల్డ్నెస్, చిన్న పిల్లలు తిరిగా ఆ జోక్ ఉంది అది. నీకు దమ్ముంటే ఛాలెంజ్ చేయి, కోర్టుకు పెట్టు, ఈ వైట్ పేపర్లో ఇవి ఇవి తప్పులేని చెప్పు. కానీ అది కానే కాదు, మూడు లక్షల కోట్లు ఉన్నాయి. అరే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఇప్పుడున్న